మే ఒకటో తారీఖున మనకు నర్మదానది పుష్కరాలు మొదలవుతున్నాయి. ఈ పుష్కరాలు కూడా మధ్యప్రదేశ్లో జరుగుతున్నాయండి. ఓంకారేశ్వర స్వామి టెంపుల్ నర్మదా నది తీరంలో జ్యోతిర్లింగ క్షేత్రంగా వెలిసింది. ఈ నర్మదా నది పుష్కరాలలో ముఖ్యంగా పితృశాపాలతో ఇబ్బంది పడ పితృకర్మలు చేయలేనటువంటి వారు, పితృదోషాలు ఉన్నటువంటి వారు ఈ నేను ప్రత్యేకంగా పద్దెనిమిది బీజాక్షరాలు ఆ యొక్క నదిలో వదులుతాను. మంచి మంత్రోచ్చారణతో ఆ నదిలో వదిలేసి ఆ పవిత్రమైనటువంటి నీటిని మీకు అందజేస్తాను. కాబట్టి ఈ ఎవరైతే పుష్కరాలలో పాల్గొనాలనుకుంటున్నారో మీరు ఆఫీస్ నెంబర్లో కాల్ చేసి స్లాట్ బుక్ చేసుకోండి. నేను తప్పకుండా మీకు మెయిల్ చేస్తాను. పితృకర్మలు, పితృశాపాలు ఉన్నటువంటి వారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నటువంటి వారికి ఈ యొక్క నర్మదా నది పుష్కరాలు ఎంతో ప్రయోజనాన్ని కలిగిస్తాయి. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.